బైక్ బస్సుని హిట్ అయిందా, బస్సుని బైక్ హిట్ చేసిందా అనేది we have to confirm. But bike అయితే కిందకి వెళ్ళిపోయింది, మీరు చూసారు బస్సు కిందకి వెళ్ళిపోయి ఉంది. సో ఆ హిట్ అవ్వడం వల్ల ఫ్యూయల్ బయట స్పార్క్ వచ్చింది, ఫ్యూయల్ బయటకి లీక్ అయ్యింది, మొత్తం కూడా ఫైర్ రావడం జరిగిందండి. సో ఈ 41లో we could trace 21. So ఇంకా 20 యెట్ టు ట్రేస్. 20లో ఇప్పుడు మనకి 11 డెడ్ బాడీస్ తీయడం జరిగింది. ఇంకొక 11 మనకి జీజీహెచ్లో, ఆ తర్వాత ఇంకో ఆకాష్ హాస్పిటల్లో, తర్వాత ఇంకొక నలుగురు ఇక్కడ, మొత్తం కలిపి మనం 21 we could track, they are safe అండి. మిగతా 20లో 11 we could trace the bodies. అది ఒక్కటి మనం ఇంకా కన్ఫర్మ్ చేయాలి, అది we have to yet to confirm అండి.
పిల్లలు ఉన్నారు మేడం, చనిపోయిన వాళ్ళు పిల్లలు. బయటపడ్డ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది మేడం?
వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారండి. చాలా చిన్న ఇంజరీస్ జరిగినాయి, వాళ్ళంతా కూడా స్టేబుల్గా ఉన్నారు, జీజీహెచ్లో ఉన్నారు. మాట్లాడాము, వాళ్ళు కి ఇబ్బంది అయితే లేదండి.
బస్సు టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం ఉందా?
అది we are yet to confirm అండి.
ఇక్కడ హైవే కూడా చాలా బిజీ.
డెడ్ బాడీస్ ఎన్ని తీయాలి మేడం ఇంకా?
అంటే ఇప్పుడు 20లో 11 తీయగలిగాము, ఇంకా 9 మాకు ఇంకా కన్ఫర్మ్ అవ్వాల్సి ఉందండి.
మీరు డ్రైవర్తో ఏమైనా మాట్లాడారా? ఏమేమి చెప్పారు వాళ్ళ గురించి? ఏం మీరు ఫీడ్బ్యాక్ ఏం తీసుకున్నారు?
అంటే ఒకటి ఏంటంటే అది రాత్రి జరగడం వల్ల చాలా మంది కొంచెం స్లీప్లో ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయ్యింది. మెయిన్గా ఏంటంటే ఇక్కడ బైక్ కింద తగలడం వల్ల ఆ వైర్స్ ఏవో కట్ అయ్యి డోర్ ఓపెన్ అవ్వలేదంటండి, బస్సు డోర్ ఆ ఓపెన్ అవ్వకపోవడం ఎక్కువ డ్యామేజ్ జరిగిందని అనుకుంటున్నాను.
ఓకే,
కావేరీ ట్రావెల్స్ యాజమాన్యంతో ఏమైనా మాట్లాడారు మేడం? బస్సు ట్రావెల్స్ మాట్లాడారు.
లేదండి, మాట్లాడు. యా
దీని మీద ఏమైనా ఎంక్వైరీ చేశారంటే ఏమైనా?
యా చేస్తామండి, we have to enquire, we'll enquire.
ఏం జరిగింది అట్లా?
Yeah, drivers తప్పించుకోగలిగారు.